టీఆర్ఎస్ టీడీపీ ఉప్పు నిప్పులా ఉంటున్న పార్టీలు. రాష్ట్రం విడిపోయినా ఎవరి రాష్ట్రంలో వాళ్లు పాలన చేసుకుంటున్నా తెలంగాణలో తెలుగుదేశం నుండి దాదాపు ఎమ్మెల్యేలందరూ టీఆర్ఎస్ లో చేరిపోవడంతో టీడీపీ నుండి రాజకీయంగా ఇబ్బందేమీ లేదని తెలిసినా ఈ రోజుకు టీఆర్ఎస్ నాయకులు రాజకీయంగా తెలుగుదేశంపై, పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేస్తూ ఉంటారు. IT పరిశ్రమకు అనువుగా ఉండే మొదటి 3-4 నగరాల్లో హైదరాబాద్ చేరేలా అభివృద్ధి అవ్వటానికి, హైదరాబాద్ ప్రపంచ పటంలో గౌరవప్రదమైన చోటు సంపాదించుకోవటానికి చంద్రబాబు నాయుడి కృషే కారణమని అందరికీ తెలుసు. ఇదే విషయాన్ని ఈ మధ్యనే మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ బహిరంగంగా చెప్పారు కూడా. ఇక దేశంలోని IT కంపెనీల పెద్దలు, ఇతర రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, సీనియర్ జర్నలిస్టులు ఇలా అనేక మంది అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడి కృషిని మెచ్చుకున్న వాళ్లే. అయితే టీఆర్ఎస్ అధినాయకత్వం మాత్రం తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కానీ ఏ రోజు ఈ విషయంలో ఒక్క మాట మాట్లాడలేదు. అటువంటిది ఈరోజు ktr తన స్టాండ్ మార్చుకుని చంద్రబాబు గారు హైదరాబాద్ కోసం చేసిన కృషి గురించి మనసుతో మాట్లాడారు. ఈ మార్పు ఊరికే రాలేదని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ నుంచి ఒకరిద్దరు తప్ప మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు తెరాసలో చేరిపోయారు. ఎన్నికల్లో ఓడిపోయిన నాయకులు కూడా ఒక్కొక్కరిగా టీఆర్ఎస్ లో చేరిపోతున్నారు. నాయకులైతే చేరుతున్నారు కానీ ఓటు బ్యాంకు ట్రాన్స్ఫర్ కావట్లేదని టీఆర్ఎస్ నాయకత్వానికి ఒక నివేదిక అందింది. టీఆర్ఎస్ ప్రభుత్వం ముద్దుగా పిలిచే సెటిలర్స్ అధికంగా ఉన్న నియోజకవర్గాల్లో ఈ సమస్య అధికంగా ఉందట. ఈ సమస్యను అధిగమించడానికే ktr పాజిటివ్ ఇమేజ్ బిల్డప్ చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నారని రాజకీయ వర్గాల సమాచారం. గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్, తెలుగు మహాసభల కార్యక్రమాలకి ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు గారిని ఆహ్వానించకుండా అవమానించడాన్ని తెలంగాణ ప్రజలే ఆహ్వానించలేదట. ఈ ఉద్దేశపూర్వక పొరపాట్లకు సరిదిద్దుడు కార్యక్రమమే నేటి పొగడ్తల ముక్తావళి అనేది కొంతమంది టీఆర్ఎస్ నాయకులు చెప్తోన్న సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.